అంజు కోల్కతా వెళ్ళలేదని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు అంజుని బాగా ఏడిపిస్తూ ఉంటారు. హౌరా బ్రిడ్జ్ మీద జాగింగ్ చేస్తానంది, కాళికా టెంపుల్కి వెళ్ళి రసగుల్లా తింటూ ఉంటే మనం మాత్రం బుక్స్కి స్కూల్కి మధ్య నలిగిపోతామని కూడా చెప్పింది అని అమ్మో అంటూ ఉంటే, ఇక అప్పుడు అంజు ఆపండి అంటూ, అమ్మో నువ్వు ఎన్నోసార్లు క్లాస్ ఫస్ట్ వచ్చావు, అలాగే నాకన్నా ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నావు, స్కూల్ లీడర్వి కూడా అయ్యావు. ఏ రోజు కూడా నేను నిన్ను చూసి ఈర్ష్యపడలేదు, ఎంతగానో ఆనందపడిపోయాను. అలాగే ఒరే ఆకాష్, నువ్వు డాడ్ ముందు ఎన్నోసార్లు బుక్ అయ్యావు, అప్పుడు నేను నిన్ను చూసి నవ్వకుండా నీ పక్కన కూర్చొని నిన్ను నవ్వించాను. రే ఆనంద్, నువ్వు ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు ఎన్నోసార్లు గోల్ మిస్ చేసినప్పుడు గొంతు చించుకొని అరిచి నిన్ను ఎంకరేజ్ చేశాను. అటువంటి నన్ను మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారా? నాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. ఏదో మీకంటే చిన్నపిల్లని నాలుగు మాటలు ఎక్స్ట్రా మాట్లాడాను, ఆ మాత్రం దానికే మీరు నా గురించి ఈ విధంగా మాట్లాడడం ఏమీ బాగోలేదురా అని చెప్పి అంజు బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. దాంతో నువ్వు ఇంతలా బాధపడతావని మేము అనుకోలేదు అంజు, ఏదో సరదాకి నిన్ను ఏడిపించాలని అలా అన్నాము అంతే అని చెప్పి అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా అంజుని దగ్గరికి తీసుకుంటారు. దాంతో అంజు మనసులో, అమ్మో నేను చేసిన ఓవర్ యాక్షన్కి కనీసం నాలుగు రోజులైనా వీళ్ళు నన్ను ఆడుకుంటారేమో అనుకున్నాను, ఈ సెంటిమెంట్ బాగా పండింది అని చెప్పి ఆనందపడిపోతూ మనం నలుగురం ఫ్రెండ్స్ అని చెప్పి అంజు వాళ్ళని దగ్గరికి తీసుకుంటుంది. మరో పక్క ఆరు లాన్లో అటు ఇటు తిరుగుతూ, మనోహరి నా వల్లే ఈ ఇంటికి వచ్చింది, ఆ మనోహరిని ఈ ఇంటి నుండి వెళ్ళగొట్టాలంటే ఒకటే మార్గం, మిస్సమ్మని ఆయనకి దగ్గర చేయాలి. కానీ ఎలా, నేను ఇలా ఆత్మగా ఉంటే వాళ్ళిద్దరినీ ఎలా దగ్గర చేయగలుగుతాను అని చెప్పి ఆలోచిస్తూ, నాకెవరైనా సహాయం చేసే వాళ్ళు ఉన్నారా అని చెప్పి చిత్రగుప్తాన్ని గుర్తు చేసుకుంటుంది. చిత్రగుప్త చెట్టు కింద కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు ఆరు మిస్టర్ గుప్తా మిస్టర్ గుప్తా అని చెప్పి చిత్రగుప్తాని పిలుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా నిద్రలో నుండి ఉలిక్కిపడి లేస్తూ, ప్రభు నాకు ఏ పాపమో తెలియదు ప్రభు, ఇదిగో ఈ పాలికే నన్ను మాయ చేసి మాయ మాటలు చెప్పి భూలోకానికి తీసుకువెళ్ళింది, దయచేసి నాకు ఎటువంటి శిక్ష విధించకండి అని చెప్పి నిద్రలో కలవరిస్తూ ఉంటాడు. ఇక అలా ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఆరు ఉంటుంది. మొత్తం వినేసావా బాలిక అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటే, అవును వినేశాను అని చెప్పి, ఏంటి మీ ప్రభుల వారికి నా మీద కంప్లైంట్లు ఇస్తున్నారు అని ఆరు అంటూ ఉంటే, నన్ను క్షమించు బాలిక, నేను కావాలని నీ మీద చెప్పలేదు, ఒకవేళ నిన్ను భూలోకం తీసుకొచ్చానన్న విషయం మా ప్రభుల వారికి తెలిస్తే ఆయన ఖచ్చితంగా నాకు శిక్ష విధిస్తారు, అందుకే భయంతో అలా అనేశాను అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆరుతో, అవును బాలిక, నువ్వు ఆ నాగమణి కోసం వెతుకుతున్నావు కదా, మరి ఇంతకీ ఆ మణి దొరికిందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు ఎంతో తెలివిగా, అది కాదు గుప్తా గారు, ఇప్పుడు నేను ఆత్మగా ఉన్నాను కదా, అందుకే నాకు నాగమణి వెతకడం కష్టమవుతుంది, ఆ నాగమణి వెతికి తీసుకురావాలంటే నాకు ఒక శరీరం కావాలి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రగుప్త, ఒకవేళ నీకు శరీరం కావాలంటే నేను నీకు సహాయం చేస్తాను బాలిక, నీ బదులుగా ఆ నాగమణిని నేను వెతికి తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, నేను ఎంతో పుణ్యం చేసి సంపాదించుకున్న ఆ నాగమణిని మీరు కొట్టేయాలని చూస్తున్నారా మిస్టర్ చిత్రగుప్త? అవేమీ కుదరదు. ఆ నాగమణిని నేను కష్టపడి సంపాదించుకున్నాను కాబట్టి నేనే వెతుకుతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం బాలిక అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటాడు. దాంతో ఆరు, అవును గుప్తా గారు, ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు కదా, అలాగే నాలాగా మరొక ఏడుగురు కూడా ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరిదో ఒకరి ఆయుష్ తీరిపోతే అప్పుడు వాళ్ళ శరీరంలోకి నన్ను ప్రవేశపెట్టొచ్చు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో చిత్రగుప్త, అమ్మ బాలిక ఎంత తెలివిగా ఆలోచిస్తున్నావు, నువ్వు నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? ఒకవేళ నీ ఆత్మని నేను ఆ శరీరంలోకి ప్రవేశపెడితే నా మరణ శిక్షని నేనే విధించుకున్న వాణ్ణి అవుతాను అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటాడు. దాంతో ఆరు, అదేంటి గుప్తా గారు, మీరు కింగ్ తర్వాత కింగ్ అంతటి వారు, యమపురిలో యమధర్మరాజు గారి తర్వాత అంతా మీ హవానే నడుస్తుంది కదా, అయినా బుక్కులో లెక్కలు రాసేదే మీరు, నన్ను ఆ శరీరంలోకి ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ నా ఆయుష్ ఎప్పుడు తీరిపోవాలో రాయాల్సింది కూడా మీరే కదా, మరి మీ చేతుల్లోనే అంతా ఉన్నప్పుడు మీరెందుకు అంతలా కంగారు పడిపోతున్నారు అని చెప్పి ఆరు కన్విన్స్ చేస్తుంది. దాంతో చిత్రగుప్త, ఈ బాలిక చెప్పేది నిజమే కదా, అంతా నా చేతిలోనే ఉన్నప్పుడు మరి నేనెందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను? ఈ బాలిక కోరుకున్నట్టుగా ఈ బాలికకి మరొక శరీరాన్ని ఇవ్వడం కరెక్టేనా అని చెప్పి చిత్రగుప్త ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క కాళీ జైలు నుండి రిలీజ్ అయ్యి బ్యాగ్ వేసుకొని ఎదురు చూస్తున్న మంగళ దగ్గరికి వస్తాడు. మంగళ కాళీని చూసి, ఎరా తమ్ముడు బ్యాగ్ ఏంటి అంత బరువుగా ఉంది, కొంపతీసి రాళ్ళు గిట్లా కొట్టి జైల్లో బాగా సంపాదించావా, నోట్ల కట్టలు తీసుకొచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ ఆ బ్యాగ్లో నోట్ల కట్టలు ఉన్నా కూడా అవన్నీ కూడా నావే, నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పి ఖాళీ అంటూ ఉంటాడు. ఒరే తమ్ముడు, నువ్వు నా తమ్ముడు అనుకున్నాను, కానీ నువ్వేంట్రా ఈ విధంగా మాట్లాడుతున్నావు అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. నేను జైల్లో ఉన్నప్పుడు నువ్వు కూడా నన్ను నా తమ్ముడివి అనుకుని ఉంటే ఇప్పుడు నేను కూడా నిన్ను మా అక్క అనుకునేవాడిని. సరే ఆ తర్వాత ముందు ఆ మనోహరికి నేను చెప్పాలనుకున్న విషయం చెప్పావా అని కాళీ అంటూ ఉంటాడు. దాంతో నువ్వు జైలు నుండి రిలీజ్ అవుతున్న విషయం ఆ మనోహరికి చెప్పాను, కానీ నువ్వు తనని పెళ్లి చేసుకోబోతున్నట్టుగా చెప్పలేదు అని మంగళ అంటూ ఉంటే, ఎందుకు చెప్పలేదని కాళీ అంటాడు. ఏమోరా, ఒకవేళ చెప్తే ఫోన్లోనే చంపేస్తుందేమోనని భయం వేసింది అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇక దాంతో కాళీ, ఆ భయం నాకు కూడా ఉంది, కానీ నేను లైఫ్లో సెటిల్ అవ్వాలంటే ఆ మనోహరిని పెళ్లి చేసుకోక తప్పదు అని చెప్పి కాళీ అంటూ ఉంటాడు. ఒరే తమ్ముడు, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఆ మనోహరికి ఇదివరకే పెళ్ళైంది, మొగుడు కూడా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అవునా, మరి అమరేంద్రని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటుందని చెప్పి కాళీ అంటూ ఉంటాడు. దాంతో మంగళ, ఆ మనోహరి గురించి మనకు తెలిసిందే కదా, ఎవరితోనైనా సరే ఆ మనోహరికి అస్సలు పడదు, అలాగే మొగుడుతో కూడా గొడవ పెట్టుకుందేమో, అందుకే విడివిడిగా ఉంటున్నారేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మనోహరికి పెళ్ళైనా సరే నేను మాత్రం తన్ని పెళ్లి చేసుకుని తీరుతాను, అప్పుడే నా లైఫ్ సెటిల్ అవుతుంది అని చెప్పి కాళీ అంటూ ఉంటాడు. ఇంతకీ మనోహరి ఎక్కడ కలుస్తానంది అని చెప్పి కాళీ అడుగుతూ ఉంటే, శివాలయం వీధిలో కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఉంది కదా, అక్కడ కలుస్తానంది అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. మరో పక్క బాగి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని పిల్లల హోంవర్క్ రాస్తూ ఉంటుంది. ఆ అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు ఆరు గుమ్మం దగ్గరికి వచ్చి అందరినీ కూడా చూస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక బాగి హోంవర్క్ రాస్తున్నప్పుడు, నేను ఇలా మీ హోంవర్క్ రాస్తున్నానని మీ నాన్నకు తెలిస్తే నాకు పెద్ద క్లాస్ తీసుకుంటారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మమ్మల్ని క్షమించు మిస్సమ్మ, రేపటి నుండి మా హోంవర్క్స్ మేమే రాసుకుంటాము అని చెప్పి ఆనంద్, ఆకాష్ వాళ్ళు అంటూ ఉంటారు. ఆరు గుమ్మం దగ్గర నుండి లోపలికి తొంగి చూస్తూ ఉంటుంది. అంజు ఎక్కడ కనిపించకపోవడంతో బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువైనా నా చిన్న కూతురు అంజు కనిపించడం లేదేంటి అని అలా చూస్తూ ఉండగా అప్పుడే అంజు మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటుంది. ఇక అంజు కిందికి వచ్చిన తర్వాత బాగి దగ్గరికి వచ్చి కుర్చీ ఎక్కి అలా బాగి హైట్ తన హైట్ చెక్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఏమైంది అంజు నీకు, ఇలా స్లో మూమెంట్లో వచ్చి ఇలా కొలతలు చెక్ చేస్తున్నావేంటి, త్వరగా టిఫిన్ చేయి, స్కూల్కి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంజు, నేను ఈరోజు సాయంత్రం వరకు ఏమీ తినడం లేదు, దేవుడికి దండం పెట్టుకొని ఉపవాసం చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే దేనికోసం అని చెప్పి బాగి అడుగుతుంది. దాంతో అంజు, కొన్ని గ్రహాలు నన్ను కలకత్తా వెళ్ళనివ్వకుండా అడ్డుపడ్డాయి, అందుకే వాళ్ళకి శిక్ష పడేలాగా చేయమని దేవుడి హెల్ప్ తీసుకోవడానికి ఉపవాసం ఉంటున్నాను అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. సరే సరేలే వెళ్ళు వెళ్ళు అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. అందరినీ నీ వైపుకి తిప్పుకున్నావు కదా, నువ్వు మాత్రం నాకు ఎప్పటికీ శత్రువే అని చెప్పి అంజు టేబుల్ మీద పెట్టున్నవన్నీ చూస్తూ తనకి ఆకలిగా ఉన్నా సరే అలా వెళుతూ ఉంటే అప్పుడు నిర్మలమ్మ, వసై ఈ తెలివేదో సబ్జెక్ట్స్లో గుండు సున్నా తెచ్చుకోకముందు ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే, దేవుడు నాకు హెల్ప్ చేసినప్పుడు ఈ మిసమ్మ సంగతి చెప్తాను అని చెప్పి అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మెట్ల దగ్గర నిలబడి ఇదంతా కూడా వింటూ ఉంటాడు. అంజు బయటకు వెళ్ళిపోయిన తర్వాత బాగి అందరికీ కూడా బాక్సులు ఇస్తూ, అంజు కూడా నేను బాక్స్ పెట్టాను, తను ఆకలికి అస్సలు ఉండలేదు, బాక్స్లో యాపిల్ జ్యూస్ కూడా పెట్టాను, తనని తాగమని చెప్పండి అని అంటూ ఉంటుంది. మిస్సమ్మ, అంజు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నా నువ్వు మాత్రం తనని ఇంత ప్రేమగా ఎలా చూసుకోగలుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అంజు నన్ను ద్వేషించినా పర్వాలేదు కానీ నా వల్ల తను ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నిర్మలమ్మ సదాశివం గారు బాగి గురించి మాట్లాడుకుంటూ, బాగికి పిల్లలంటే నిజంగా ఎంతో ప్రేమండి, వాళ్ళు తనని ద్వేషిస్తున్నా తను మాత్రం వాళ్ళ మంచి కోరుకుంటుంది, తను వాళ్ళని కనకపోయినా కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది. అంజు కూడా మిస్సమ్మ అంటే ఇష్టమే, కాకపోతే ఎక్కడ ఆరు స్థానాన్ని తను కొట్టేస్తుందేమోనని భయపడుతుంది. అంజుకు కూడా బాగి మీదున్న కోపం పోవాలంటే అప్పుడు అమర్ బాగిని దగ్గరికి తీసుకోవాలి, వాళ్ళిద్దరి మధ్య దూరం తొలగిపోవాలి. అమర్ మిస్సమ్మ ఇద్దరూ కలిసి అన్యోన్యంగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. అప్పుడే పిల్లలు కూడా బాగిని అమ్మగా అంగీకరిస్తారు అని చెప్పి అలా నిర్మలమ్మ సదాశివంకి చెబుతూ ఉంటే ఆరు ఆ మాటలు విని ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క అమర్ కూడా ఆ మాటలు విని బాగి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మరోపక్క మనోహరి రెడీ అయిన తర్వాత మంగళ తనకి ఫోన్ చేస్తుంది. మేడం, మా తమ్ముడు కాలిగిట్లా జైలు నుండి విడుదలై వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే, సరే వస్తున్నానని చెప్పి మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ మళ్ళీ మంగళ ఫోన్ చేస్తూ ఉంటే, ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు, చెప్పాను కదా వస్తున్నానని అని చెప్పి మనోహరి అరుస్తూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.